ఈ డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో చాలా ఉద్యమాలు జరిగినాయి. కులం కోసం ఉద్యమాలు జరిగినాయి, మతం కోసం ఉద్యమాలు జరిగినాయి, భాష కోసం ఉద్యమాలు జరిగినాయి, సంస్కృతి కోసం ఉద్యమాలు జరిగినాయి, సాంప్రదాయాల కోసం ఉద్యమాలు జరిగినాయి, చివరికి పర్యావరణ పరిరక్షణ కోసం కూడా ఉద్యమాలు జరిగినాయి. ఇన్ని పేర్లతో ఉద్యమాలు ఈ దేశంలో బయలుదేరితే మరి దేశంలో ముప్పై సంవత్సరాలు నిలబడ్డ చరిత్ర ఏ ఉద్యమానికైనా ఉన్నదా? ఏ ఉద్యమానికి లేదు. ఈ ఆధునిక భారతదేశ చరిత్రలో ఈ డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో కాలం పెట్టే అన్ని పరీక్షలకు తట్టుకొని సజీవంగా నిలబడి లక్ష్యాన్ని సాధించిన ఒకే ఒక ఉద్యమం మందకృష్ణ నడిపిన దండోరా ఉద్యమం అనే విషయం కూడా అర్థం చేసుకోవాల్సి కోరుతున్నాను. ఇంకా కొద్దిగా లోతుల్లోకి వెళ్ళి చూస్తే డెబ్బై ఏడు సంవత్సరాల కంటే ఇంకా ముందుకెళ్ళి చూస్తే వంద సంవత్సరాల భారతదేశ చరిత్రను మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ వంద సంవత్సరాల భారతదేశ చరిత్రలో సుదీర్ఘమైన పోరాటాలు నడిపిన నాయకులు ఇద్దరు మాత్రమే. సుదీర్ఘమైన పోరాటాలు జరిగినాయి రెండు పోరాటాలు మాత్రమే. ఈ వంద సంవత్సరాల భారతదేశ చరిత్రలో లక్షలాది మంది ప్రజలతో నడిచిన పోరాటాల్లో మొదటి పోరాటం స్వాతంత్ర ఉద్యమం, దాన్ని గాంధీ నాయకత్వం వహించిండు. మళ్ళీ గాంధీ స్వా నడిపిన స్వాతంత్ర ఉద్యమం తర్వాత భారతదేశంలో లక్షలాది మంది ప్రజలతో నడిచిన ఒకే ఒక ఉద్యమం మందకృష్ణ నడుపుతున్న దండోర ఉద్యమం అనే విషయం అర్థం చేసుకోవాలి. మరి గాంధీ ఈ దేశ స్వాతంత్రం కోసం ఎన్నేళ్ళు పోరాటం చేసిండు? ముప్పై సంవత్సరాలు పోరాటం చేసిండు. మందకృష్ణ మన జాతి విముక్తి కోసం ఎన్ని ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసిండు? ముప్పై సంవత్సరాలు పోరాటం చేసిండు. గాంధీ పోరాటం ముప్పై సంవత్సరాలు, మందకృష్ణ మాదిగ గారి పోరాటం కూడా ముప్పై సంవత్సరాలు. ఈ దేశ స్వాతంత్రం కోసం గాంధీ దండి యాత్ర చేసిండు, అంటే పాదయాత్ర చేసిండు. మన జాతి విముక్తి కోసం మందకృష్ణ పాదయాత్ర చేసిండు. ఆనాడు స్వాతంత్రం కోసం గాంధీ దీక్షలు చేసిండు, కృష్ణన్న దీక్షలు చేసిండు. ఆనాడు గాంధీ దేశవ్యాప్తంగా తిరిగిండు, ఈనాడు మందకృష్ణ మాదిగ కూడా దేశవ్యాప్తంగా తిరిగిండు. గాంధీ పోరాటం ముప్పై సంవత్సరాలు చరిత్రకెక్కింది. ఇవాళ మందకృష్ణ పోరాటం ముప్పై సంవత్సరాలు, రేపు ఈ పోరాటం కూడా చరిత్రకెక్కబోతుంది అనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఈ దేశంలో గాంధీ ముప్పై ఏళ్ళు పోరాటం నడిపితే గాంధీకి వచ్చిన బిరుదు ఏమిటి? ఆయన మహాత్ముడు అని పిలిచిండు. గాంధీ కంటే ముందు ఈ దేశంలో ఎవరు మహాత్ములు లేరా అంటే ఉన్నారు. మరి గాంధీ తర్వాత ఈ దేశంలో మహాత్ములు అంటే ఎవరైనా బిరుదు వచ్చిందా? ఎవరికి రాలేదు. మాదిగ బిడ్డలుగా మనం అందరం ఇప్పుడు మాట్లాడుకోవాలి, మనం చర్చించుకోవాలి, నిజాలు నిర్భయంగా సమాజానికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో గాంధీ ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత గాంధీని మహాత్ముడు అని పిలిచారు. గాంధీ కంటే ముందు ఎవరు మహాత్ములు? ఈ దేశంలో జ్యోతిరావు పూలేని మహాత్ముడుగా పిలువబడ్డాడు. ఈ దేశంలో గాంధీ కంటే ముందు జ్యోతిరావు పూలే మహాత్ముడు చరిత్రకెక్కిండు. గాంధీ తర్వాత ఇప్పటి వరకు చరిత్రకి ఎక్కలేదు. మొదటి మహాత్ముడు జ్యోతిరావు పూలే, రెండో మహాత్ముడు గాంధీజీ. ఆ తర్వాత ఈ దేశం చరిత్రలో మళ్ళీ మహాత్ముడుగా అని సంబోధించడానికి అర్హత ఉన్న ఒకే ఒక్క నాయకుడు మన జాతి అధినేత మందకృష్ణ మాదిగ గారి విషయం కూడా అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాను. మొదటి మహాత్ముడు జ్యోతిరావు పూలే, రెండో మహాత్ముడు గాంధీ, మూడో మహాత్ముడు ఎవరైతారు? మందకృష్ణ మాదిగ అవుతారనే విషయం మీరు అర్థం చేసుకోవాల్సిందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు మహాత్ముడు అవుతాడు? మందకృష్ణ కేవలం మాదిగల కోసమే పోరాటం చేసిండా?
మాదిగ మాదిగ జాతికి మాత్రమే లాభం జరగాలని పోరాటం చేసిండా? లేదు. ఈ దేశంలో చాలా కులాలు ఉన్నాయి, పుట్టుకు చాలా కుల సంఘాలు ఉన్నాయి, చాలా కుల సంఘాల నాయకులు కూడా ఉన్నారు. చాలా కుల సంఘాలు మేము బాగుండాలి, మా కులం పై పైకి రావాలి, మేము మాత్రమే అందరికంటే అత్యున్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి చాలా కులాలు, చాలా కుల సంఘాల నాయకులు ఆలోచిస్తారు. కానీ భారతదేశంలో మేము బాగుండాలి, మా చుట్టుపక్కల ఉన్న అన్ని కులాలు బాగుండాలి ఆలోచిస్తున్న ఒకే ఒక సంఘం MRPS ఉద్యమం, మందకృష్ణ నాయకత్వం అనే విషయం అర్థం చేసుకోవాలి. అందుకే మనకు వికలాంగులకు ఏం సంబంధం, వాళ్ళ కోసం కృష్ణ పోరాటం చేసిండు. మనకు వృద్ధుల వితంతులకు ఏం సంబంధం, దానికోసం మందకృష్ణ పోరాటం చేసిండు. ఆరోగ్యశ్రీ ఎవరి వల్ల వచ్చింది? మందకృష్ణ గారి పోరాటం వల్ల వచ్చింది. మహిళల మీద అత్యాచారాలు జరిగితే ముప్పై నాలుగు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎవరి వల్ల వచ్చినాయి? మందకృష్ణ మీద వచ్చినాయి. రేషన్ కోటా మీద వచ్చినాయి. బియ్యం వాళ్ళ కిలోకు ఒక్కొక్కరికి ఆరు కిలోల బియ్యం వస్తున్నాయి, ఎవరి పోరాటం వల్ల వచ్చినాయి? మందకృష్ణ గారి పోరాటం వల్ల వచ్చినాయి. ఇవన్నీ కేవలం మాదిగలకు వచ్చినాయా, అన్ని కులాలకు వచ్చినాయా? అన్ని కులాలకు వచ్చినాయి. మరి అందరూ బాగుండాలని దేశంలో ఆలోచిస్తున్న ఒకే ఒక్క కులం ఏ కులం? మాదిగ బిడ్డలు. ఒకే ఒక్క నాయకుడు ఎవరు? మందకృష్ణ మాదిగ నాయకు. మన నాయకుడు మహాత్ముడు అవుతాడా కాడా మీరు ఆలోచన చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను. ఆర్య వైశ్య సంఘం ఉన్నది, కోమటల సంఘం. కోమటల కోసం ఆలోచిస్తుందా, సమాజం కోసం ఆలోచిస్తుందా? రెడ్డి సంక్షేమ సంఘం ఉన్నది, రెడ్డిల కోసం ఆలోచిస్తుందా, సమాజం కోసం ఆలోచిస్తున్నదా? వెలమ సంక్షేమ సంఘం ఉన్నది, వెలమల కోసం ఆలోచిస్తుందా, అందరి కోసం ఆలోచిస్తుందా? ఆవోప గౌడ సంఘం ఉంది, అందరి కోసం ఆలోచిస్తుందా, వాళ్ళ కులం కోసం ఆలోచిస్తుందా? వాళ్ళ కోసమే ఆలోచిస్తున్నది. మన కోసం ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాల కోసం ఆలోచిస్తున్న ఒకే ఒక సంఘం ఏ సంఘం? MRPS ఉద్యమం అనే విషయం మీరు అర్థం చేసుకోవాలి కోరుతున్నాను. అట్లాంటి గొప్ప ఉద్యమాన్ని మందకృష్ణ ముప్పై సంవత్సరాలు నడుపుతున్నారు కాబట్టి ఈ దేశ చరిత్రలో మందకృష్ణ మహాత్ముడిగా మిగిలిపోవడానికి అన్ని అవకాశాలు ఉన్న విషయం మీరు అర్థం చేసుకోవాల్సిన కోరుతున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.
Audio Jungle.